అందరికీ నమస్తే అండి. ఎవరైనా కొత్తగా జీవాల పెంపకం చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి గమనించండి. వ్యవసాయానికి జీవాల పెంపకానికి చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. అదేంటంటే ఇప్పుడు జీవాల పెంపకము అయితే మనము ఎక్కడికి పోలేని పరిస్థితి అండి. ఇప్పుడు 3 గంటలు అవుతుంది. ఎట్టి పరిస్థితులను కూడా మనము వచ్చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి జీవాలు ప్రాణంతో ఉండవి. దానికి వచ్చేసి ఇప్పుడు గడ్డి కోసుకోవాలి, తెచ్చి వేసుకొని, లేదు అనుకుంటే చాప్ కటింగ్ చేసేటైతే చాప్ కటింగ్ చేసుకోవాలా ఆ రకమైన గడ్డి అయితే. లేదు అవిశాకు ఇది ఎడ్జులుసున్న తగిలిచ్చే రకమైతే అదైనా, లేదనుకుంటే కొంచెం నేతగా ఉన్నప్పుడు చాప్ కటింగ్ ద్వారా చేసిస్తామంటే కూడా చాప్ కటింగ్ ద్వారా అయినా ఇవ్వాలా, లేదంటే సూపర్ నేపియర్ అదైనా కూడా, ఇంకా వేరుశనగ గడ్డి వేసుకుంటామే ఏదైనా కూడా. ఓకేనా? ఇప్పుడు 3 గంటలు అవుతుంది చూడండి. బయటికి పోయి వచ్చాను, బాగా స్నానం చేసుకొని బాగా శుభ్రంగా ఉండి వచ్చాను. ఇప్పుడు చూడండి ఎలాంటి బట్టలు వేసుకుంటానో ఒకసారి మీరు చూడండి. పాత బట్టలు వేసుకోవాలా తప్పకుండా, లేదంటే తెల్ల సొక్క చూడండి, ఆకుపచ్చ అవి మొత్తము తగిలిపోతుంది. ఊరికి 700 రూపాయలు బట్టి తీసుకొచ్చి వేస్ట్ అయిపోతుంది. జస్ట్ ఒక 5 నిమిషాలు మోసుకొని వచ్చే అయిపోతుంది. దీని సొక్క దేనికి పనికి రాకుండా పోతుంది. దానికోసము మనము పాత బట్టలు వేసుకోవాలా, లేదంటే టీ షర్ట్లు. నేనైతే టీ షర్ట్లు పెట్టుకున్నాను, చూస్తున్నారు కదండి మీరు. ప్రతిరోజు టీ షర్ట్ల మీదనే ఉంటాను. వాటికి వచ్చేసి 6 టీ షర్ట్లు పెట్టాను, ఈ వ్యవసాయానికి సంబంధించినవి. దానికోసము 6 టీ షర్ట్లు కొత్త కొన్నాను, దానికోసమే పెట్టుకున్నాను. సొక్కలు అయితే వేయను, సొక్క వేసుకుంటే ఊరికే వేస్ట్ అయిపోతుంది తప్పకుండా. నేను చాలాసార్లు జస్ట్ ఒక్కొక్కసారి ఒక సంవత్సరం కూడా తొడకుండానే ఈ మాదిరిగా వేస్ట్ చేసుకున్నాను. ఇంకొక విషయము, ఎక్కడ పోలేని పరిస్థితి అని చెప్పాను కదా. ఇప్పుడు వ్యవసాయము అనుకోండి, ఇప్పుడు వరి పంట పండిస్తున్నాను అనుకోండి, 3 ఎకరాలు వేసుకోండి, లేదంటే మొత్తం 10 ఎకరాలైనా వేసుకోండి. నువ్వు తెల్లవారుజామున 4 గంటలకు కరెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత 4 గంటలకు వస్తే 11 గంటల వరకు కరెంటు వెళ్ళిపోతుంది, నీళ్ళ కరెంట్ అయితే. ఓకేనా? 3 ఫేస్ ఫీల్డ్ కరెంటు. ఇప్పుడు చూపిస్తాను రండి ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా మడవ. ఇప్పుడు నీళ్ళ కరెంటు వచ్చిందనుకోండి, పొద్దున 4 గంటలకు వచ్చిందనుకోండి, 4 గంటలకు వస్తే 11 గంటలకు వెళ్ళిపోతుంది. నువ్వు తెల్లవారుజామున ఇప్పుడు సాయంత్రము మార్చుకొని నువ్వు ఒకవేళ తెల్లవారుజామున 6 గంటలకు లేచి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే కూడా, పెళ్ళికైనా ఎక్కడికైనా వెళ్ళి రావాలంటే కూడా వెళ్ళి రావచ్చు. కానీ జీవాల పెంపకానికి అయితే వెళ్ళి రాలేవు. ఒకవేళ ఎవరో ఒకరు ఉండాలా, ఇద్దరు ఉండాలా ఉంటుంది. ఇప్పుడు 4 గంటలకు వచ్చావనుకో, తెల్లవారుజామునే వచ్చేసి మోటార్ ఆన్ అయిందా లేదా చూసుకొని, 6 గంటలకు వచ్చి చూసుకొని, 4 గంటలకు లేచి వచ్చి చూసుకొని, లేదా తప్పకుండా ఏదో ఒక రోజు అయితే ఎత్తుకోవు. ఇంకా 6 గంటలకు వచ్చి చూసుకొని మడవ పెట్టేసుకుని ఇలా ఈ మాదిరిగా వెళ్ళిపోవచ్చు. ఒకటి పెట్టుకుంటే దాంట్లో నుండి, దాంట్లో నుండి, దాంట్లో నుండికి వెళ్ళిపోతుంది. నీటి వసతి, నీటి సౌకర్యము బాగుంటే. ఇప్పుడు జీవాల పెంపకం అయితే ఇప్పుడు చూడండి, తెల్లవారుజామున లేయాలి మనము. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి అంతవరకు వరి పంట, అలాగే ఈ పక్కల, ఈ పక్కల. ఇప్పుడు ఇక్కడ రండి, ఇదిగో, ఇక్కడ మొత్తము కనపడుతుంది కదా. ఇంకా ఇక్కడ నుండి ఇక్కడ పసుపు కానీ ఏదైనా కూడా, వ్యవసాయం అయితే తప్పకుండా వెళ్ళి రావచ్చు మనము. 10 ఎకరాలును పండించినా కూడా, 15 ఎకరాలు పండించినా కూడా, 20 ఎకరాలు పండించినా కూడా వెళ్ళి వచ్చే అవకాశము ఉంటుంది. దీంట్లో అయితే వెళ్ళి రాలేవు, జీవాల పెంపకానికి అయితే వెళ్ళి రాలేవు. ఇంకొక విషయం, ఇద్దరు ఉండాలా. ఇద్దరు ఉంటే వెళ్ళి వస్తావు. లేదంటే ఇంకా నువ్వు వెళ్ళాలనుకుంటే చూడండి, పొద్దున కసువు దోసుకోవాలా, కసువు దోసుకొని వేసుకొని వెళ్ళి రావాలా, వెళ్ళి వస్తావు. సరే, పొద్దున వేసేస్తావు అనుకో, ఒకవేళ అసలు దానికైతే కసువు దోసుకొని వేసి అంత చేసుకొని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఎంత చూసుకుని. అది ఇంకొకటి, కొట్లాడుకుంటూ ఉంటాయి కొమ్ములు, ఫైటింగ్ చేస్తాయి, కొమ్ములు ఇరిగిపోతుంటాయి కొట్లాడుకొని, అంత భయంకరంగా కొట్టుకుంటాయి. దానికోసము ఓపిక ఉండాలి మనకు. లేదంటే మా ఊళ్ళో కూడా ఒకడు తీసుకొచ్చి ఏదో వేరుశనగ గడ్డి వేసుకొని పెట్టుకున్నాడు. కొంచెము పందిరి వేసుకొని వేసుకొని చేసుకుంటా అంటే పోయినాడు. అటు పోతే ఇటు పోతున్నాయి, ఇటు పోతే ఇటు పోతున్నాయి, మేపుకొని రాలేను, నాకు పశుగ్రాసాలు లేవు కదా, పండించుకోలేదు కదా, భూమి ఏముంది, పట్టించుకోలేదు. సర్లే బయటికి వెళ్ళి బీళ్ళ భూములు ఎక్కువ ఉన్నాయనేసి చేసినాడు. తీసుకొని వచ్చి నా వల్ల ఓపిక లేదనేసి అమ్మేశాడు. వారం రోజులకే అమ్మేశాడు. మళ్ళీ దాని మీద 50,000 వరకు లాస్ వచ్చింది. అంటే చాలా తీసుకుని వచ్చాడు, దాదాపుగా 30 నుండి 40 వరకు పైనే తీసుకొచ్చాడు. ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా మనము ఓపికతో చేసుకోవాలా, ఎక్కడ పోలేం. వ్యవసాయానికి అయితే పోయి రావచ్చు, చాలాసార్లు మనము వెళ్ళి వచ్చాము, చూస్తాము. ఇదైతే ఇప్పుడు 3 గంటలకు వచ్చేసాను చూడండి. ఇప్పుడు గడ్డి కోసుకోవాలా, నీళ్ళు కానీ, దానా కానీ ఏదైనా కూడా చేసుకోవాలా. ఇలా ఓపికతో ఉంటే, ఓపిక ఉంటే, ఓపికతో చేసుకుంటామంటే పెట్టి ఆలోచన చేసి పెట్టుకోండి, ఓకేనా? ఇంకా 3 రోజులు టూర్కి వెళ్ళి రావాలని అలాంటివన్నీ చేయలేవు. ఇంకా పని మనిషి పెట్టి చేసుకుంటానంటే వాళ్ళకు అనుభవం ఉండాలా, మెడిసిన్స్ కానీ వాళ్ళు చేస్తారా అనేది మీకు నమ్మకం ఉండాలా. ఇంకొక విషయము, నువ్వు పని మనిషి పెట్టాలంటే దాదాపుగా 50 నుండి 70 వరకు నీ దగ్గర జీవాలు ఉండాలి, అప్పుడు నీకు లాభం వస్తుంది. లేదంటే ఏమొస్తుంది లాభము? ఒకసారి మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, బాగా అర్థము అవుతుంది చూడండి. ఎప్పుడు 15,000 నుండి 20,000 వరకు ఖర్చు అవుతుంది. నువ్వు 50 జీవాలు పెట్టుకుంటే నీకు నెలకు ఎంతవరకు, అది బాగా అర్థమైనట్టు చెప్తాను. పని మనిషి పెట్టుకొని చేసుకుంటుంటే చాలా వరకు ఏం పెద్దగా రాదు లాభము. ఓకేనా? మనకు లక్షలు లక్షలు వస్తాయనేసి చెప్తుంటారు వాళ్ళు. అవన్నీ ఒకసారి ప్రారంభించాక నువ్వు తెలుస్తుంది ఆ మాదిరిగా. ఓకేనా? ఇప్పుడు చూడండి, వేసుకొని వస్తాను కొడవలి, పట్ట ఇవన్నీ తీసుకొని అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఏం చేస్తాను, పశుగ్రాసం, ఏ పశుగ్రాసం కోస్తున్నానో ఒకసారి. ఓకేనా? చూస్తానండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఉంది టీ షర్ట్. ఓకేనా? ఇది ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇది తీసుకొని ఇంకా అవి తొడుక్కొని ఇంకా పట్ట తీసుకొని కొడవలి తీసుకొని వెళ్ళాలి. ఇదిగో ఈ బెడ్. ఓకేనా? ఇదిగో ఫ్యాను వేసుకొని ఇంకా రాత్రి కూడా రావాల్సిందే కదా, జీవాల కోసం రావాల్సిందే కదా, కాపలు ఉండాల్సిందే కదా. మళ్ళీ వ్యవసాయానికి అలా ఉండదు, వ్యవసాయానికి కూడా ఉండాలా అంటే కొన్ని సందర్భాల్లో ఉండాలా. వేరుశనగ పంటకి ఇంకా వరి పంటలకు కొంచెము బుట్టలు వచ్చినాక లాస్ట్లో ఒక 20 రోజులు కోతలకు వచ్చిన సమయంలో పందులు వచ్చినట్టు పందులు వస్తుంటాయి. అలాంటి సమయంలో రావాలా. ఓకేనా? ఇదే కొంచెము కష్టంగా ఉంటుంది, చూసుకోండి మీరు, మీకే తెలుస్తుంది. ఓకేనా? ఇదిగో ఇంకా వెళ్ళాలి మనము, చూపిస్తాను అక్కడికి వెళ్ళి. ఇదిగోండి చూసారా, కొడవలి తీసుకోవాలి, సంచిపట్ట తీసుకోవాలి. గడ్డి కోసిన తర్వాత ఈ సంచిపట్ట వేసుకొని ఎత్తుకొని రావాలి. ఓకేనా? అక్కడికి వెళ్ళాలి. ఇంకా అక్కడికి వెళ్ళి ఎడ్జులు సొన్ను కోస్తాను ఈరోజు, అది తీసుకురావాలి. ఓకేనా? ఓపికతో చేసుకుంటామంటే చేసుకోండి. పని మనిషికి పెట్టి చేసుకుంటామంటే మీ దగ్గర డబ్బు చాలా ఉండాల, ఆర్థికంగా ఉండాల. సైడ్ బిజినెస్ ఏదో బాడగల ద్వారా సైడ్ వ్యాపారాలు అవన్నీ ఉంటాయి కదా, మా రూమ్లు అవి బాడగ డబ్బులు, లేదంటే ఇల్లులు బాడగలకు ఇచ్చింటారు కదా, అలాంటివన్నీ బాడగలు ఇచ్చుంటే అవన్నీ కూడా ఉండాల పని మనిషి పెట్టి చేసుకుంటామంటే. ఓకేనా? లేదంటే ఏం లేదు, రాదు పెద్దగా లాభాలు. ఓకేనా? చూశారు కదండి, అక్కడికి వెళ్తాను ఇంకా. ఇదిగో వచ్చేసాను చూడండి, ఇక్కడ విషా వెనకాల ఇదో ఇక్కడ వచ్చేసి వెనకాల వచ్చేసి హెడ్ లూసను అదో అక్కడ పొడుగు ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఇంకా కోసుకోవాలి. కోసుకొని దీంట్లో వేసుకొని తీసుకెళ్ళి వేసుకోవాలి ఇంకా. ఓకేనా? బాయ్. కోసుకొని పని చేసుకుంటుంటాను. చూడండి, అర్థమవుతుంది మీకే.
కష్టం అంటే కష్టం ఉంటుంది, సులభంగానే ఓపికతో చేసుకోవాలా. ఓకేనా? కొంచెం సులభమే, కష్టం అంటే ఏం కాదు, ఈ మాదిరి ఉంటుంది, ఎక్కడ పోలేము. దానికోసం వ్యవసాయం అయినా కూడా 10 ఎకరాలు పెట్టుకుని కూడా నువ్వు నీళ్ళ మడవలు తిప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకా డ్రిప్పులు వేస్తావు, అవన్నీ కూడా వెళ్ళిపోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి పంటలు చేతికి వచ్చిన సమయంలో కోసేటప్పుడు ఇవన్నీ కొంచెం పనులు ఉంటాయి. కానీ వ్యవసాయంలో వచ్చేసి కష్టం అంటే దానికి పెట్టిన పెట్టుబడులు రాబట్టాలంటే కష్టంగా ఉంటుంది. అది మన చేతుల్లో లేదు, అది దేవుడి చేతుల్లో ఉండేది. ఇవన్నీ మన చేతుల్లో మనమే చేసుకోవాలా. ఇంకొక విషయము, అవన్నీ మిషన్లు, ఇంకా వాళ్ళు వరి నాటే దానికోసం మనుషులు వస్తారు, మందు స్ప్రే చేయడానికి వస్తారు, ఇంకా ఎరువులు చల్లేదానికి, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. మనం ఇక కలిసి చేసుకోవచ్చు, వాళ్ళ చేత కూడా చేపించుకోవచ్చు, అన్నీ ఉంటాయి. కానీ ఇది మాత్రం మనమే చేసుకోవాలా. పని మనిషి పెట్టి చేపించుకుంటామంటే ఇంకా చెప్పాను కదా, ఆ మాదిరి ఉంటుంది. ఒక వీడియోలో చెప్తానులేండి పూర్తిగా, ఎంతవరకు లాభాలు, ఎంతవరకు పెట్టుబడి పెడితే ఎంతవరకు లాభాలు వస్తాయో, పని మనిషి పెడితే చేస్తే అవన్నీ కూడా చెప్తా ఉంటాను. ఓకేనా? బాయ్.